Hello friends, welcome to Spandu's kitchen. ఈరోజు నా ఛానల్లో కాజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. వేసేసుకున్నాను కాజుని, tomato onion paste, red chilli, green chilli, onion, కొత్తిమీర. మిగతా ఇంగ్రీడియంట్స్ నేను స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ నేను చెప్తూ ఉంటాను. Okay, let's go start the video. Pan heat అయింది. Four spoons of oil add చేసేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది. నేను జీరా యాడ్ చేసేసుకుంటున్నాను. లైట్గా జీరా, యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు బాదం పప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఓకే అండి, ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం టమాటో ఆనియన్ పేస్ట్, ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను, వన్ స్పూన్. కొంచెం అల్లం మగ్గాలి ఆయిల్లో. హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం బాగా ఆయిల్లో మగ్గాలండి. టమాటో పేస్ట్, ఆనియన్ పేస్ట్ అన్నీ అల్లం అంతా ఆయిల్లో బాగా మగ్గాక మనం చికెన్ యాడ్ చేసేసుకుందాం. చికెన్ నేను వాష్ చేసేసి పెట్టేసుకున్నాను. ఓకే అండి, మనం ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. అండ్ ఒకసారి చెక్ చేసేసుకుందాం, మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. చికెన్ అనేది బాగా మగ్గాలి మనకు ఆయిల్లో. ఆ వాటర్ అనేటిది ఇంకిపోవాలన్నమాట. కానీ నేను జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను చికెన్లో. కొంచెం మగ్గాక కారం యాడ్ చేసేసుకుందాం.
ఓకే అండి, మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, నేను టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. టూ స్పూన్స్ కారం యాడ్ చేసేస్తున్నా. కలిపేసుకుందాం. సో చెక్ చేసేసుకుందాం కుందామండి. వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, కాజు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, నా స్టైల్లో కాజు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like and share, subscribe my channel. Thank you for watching my video. Bye.